శిల్పి చేతిలో అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, గురి తప్పని బాణంలా, మెరుగని వేగంలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, రతన్న బిడ్డలా, రాయిలా, ఓ షర్మిలా, రాయిలా, వీర బిడ్డలా. ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే.
ఎన్నికలు వచ్చేసాయి. వైసీపీ, టీడీపీ అందరూ బయలుదేరారు. ఏమన్నా ఓటుకి ఎంత ఇస్తారంట? 5,000, 3,000. ఓటుకు 3,000, 5,000? ఒకరు 5,000, ఒకరు 3,000 ఏమో. ఏమిటది? Very good, very good. 5,000 ఇచ్చినా అయ్యారు. Very good. Jagananna గారు 5,000 ఇచ్చినా అయ్యారట. ఇస్తాడు జగనన్న గారు, 5,000 ఇస్తారు. చంద్రబాబు గారు కూడా ఇస్తారు. తీసుకోండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే. మీ పేరు చెప్పుకొని అక్రమంగా సంపాదించుకున్న డబ్బులే. ఎక్కడ చూసినా wine mafia, mine mafia, sand mafia.